చేయాలి ఏం చేస్తాం నాలుగు ఐదు రెట్లు అదనం చేసి ఏం చేస్తాం వేరే బ్రాంచెస్ చేయాలి గుడ్ విల్ రావాలి బ్రాండింగ్ రావాలి పలానా వాళ్ళు స్టోర్ కి వెళ్ళాం మేము పలానా బట్టలు కొనుక్కున్నాం సంతోషంగా వెళ్ళాం అని అనిపించుకోవాలి ఇప్పుడు ఎవరో వచ్చారు ఆ టీమ్ ఫోర్ ఫైవ్ షాప్స్ మేము తిరిగాం ఉదయం నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం మాకు హాయిగా ఉంది అన్ని కలర్స్ మాకు ఉన్నాయి ఇక్కడే తీసుకుంటాం అని అంటే మాకు చాలా సంతృప్తికరంగా ఉంది అదే కాక మీరు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు అనుకున్న ధరకి ఇస్తున్నారు మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఆ ధరకి ఇస్తున్నారు అదేసారి మీరు అన్నట్టే బయట చాలా ఖరీదు ఉంటుంది మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీజనబుల్గా ఉంటుంది నేను అదే అదే ఆ పాయింటే నాకు కావాలి కస్టమర్ కళ్ళల్లో ఆనందం చూడాలి నీ ఆయన పేమెంట్ చేస్తున్నప్పుడు బిల్లు ఎస్ నేను ఈ వస్త్రాన్ని కొన్నాను ఈ వస్త్రానికి సరైన ధరని ఇవ్వగలిగాను అనే సంతోషంతో వెళ్తే మాకు అదే చాలు ఒకళ్ళ మాత ఆశస్సులు వెంకటేశ్వర స్వామి ఉంటారు అక్కడ ఒకళ్ళ మా ఇక్కడికి ప్రతి వస్త్రం వస్తుంది వెంకటేశ్వర స్వామి ఆశిస్సులతోనే ప్రతి వస్త్రాన్ని తాకించి వారి పాదస్పర్శతోనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తాయి నా చెల్లెములందరికీ కూడా వివాహ శుభారంభాలు ప్రారంభమైన రెండు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి చెల్లెమ్మకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఒకళామాత ఆశీస్సులు నిండగా ఉండాలని అందరూ సంతోషంగా వివాహాలు జరుపుకోవాలని మీ వివాహ వేడుకల కోసం కాంచీపురం ఒకళా సిల్క్స్కి రండి మీరు తీసుకువెళ్ళండి మీకు సరసమైన ధరకి ధరలిచ్చి సంతృప్తిగా పంపించే బాధ్యత మాది జనరల్గా ఇలాంటి లాస్ట్లో సార్ చెప్పిన కొటేషన్ ఏదైతే ఉందో ఇలాంటిది చెప్పాలంటే మేము ఒక పావుగంట ప్రిపేర్ అయ్యి తర్వాత చెప్పాలి ఎంతైనా రాజకీయ నాయకులు కదా సో ఆటోమేటిక్గా ఏదైనా కానీ ఏ టాపిక్ గురించి అయినా కానీ అనర్గళంగా మాట్లాడిన సార్కి మొదటి నుంచి అలవాటు అవ్వడం వల్ల అనుకుంటా షాప్ గురించి చూసారా మేడం ఎంత అద్భుతంగా చెప్పారో మీకు బయట నుంచి ఒక హీరోని తీసుకురావాలి ఒక హీరోయిన్ తీసుకురావాలి బ్రాండ్ ప్రమోషన్ కోసం అలా అవసరం లేదు అండ్ సార్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా మీరు చాలాసేపటి నుంచి అక్కడ కూర్చొని ఉన్నారు ఒక వన్ అవర్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు హలో చెప్పి మాధురి గారు ఎక్కడ మాధురి అని చెప్పేసి అడుగుతున్నారు ఏంటి సార్ ఇక్కడికి అసలు ఇంత క్రేజ్ రోజుకో రెండు వందల ఫోటోలు ఉంటాయి మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వస్తారు తెలంగాణ నలుమూలల నుంచి వస్తారు మీ గురించి వచ్చామండి మిమ్మల్ని కలవటానికి వచ్చామండి చూడటానికి వచ్చామండి మీ దగ్గర బట్టలు కొందామని వచ్చామండి అంటే ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అది కానీ సార్ చూసారా సార్ ఒక టైంలో మీ కపుల్కి విమర్శలే ప్రధానంగా ఉండేవి కామెంట్స్లో చూసినా కానీ ఇందాక ఆల్రెడీ మాదిరి గారితో నేను ఈ మాట చెప్పున్నాను మీతో కూడా ఈ ప్రస్తావిస్తున్నాను మేబీ సందర్భం కాకపోవచ్చు కాకపోతే ఏంటంటే నాకు ఎందుకో మిమ్మల్ని ఈ మాట మీకు ఉంది ప్రజెంట్ రీసెంట్ టైమ్స్లో మీ ఇంటర్వ్యూస్ కొన్ని మేడం మీవి కలిపి కొన్ని ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కింద చూస్తే మీ ఇద్దరు బాగుండాలి మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి గాడ్ బ్లెస్ యు అని చెప్పేసి కొంతమంది అండ్ వక్లా సిల్క్స్కి కి కంగ్రాచులేషన్స్ ఇలా మీరు ఎన్నో బ్రాంచెస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు కదా సో అలాంటివి చూసినప్పుడు అంటే ఒకప్పుడు నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్న సందర్భం మీకు ఎలా అనిపిస్తుంది అదే కదా ఇప్పుడు ఒకటి నేను నమ్ముతాను ప్రజలే దేవుళ్ళు అని నమ్ముతాను మాధురి ఎవరో నాకు తెలియదు అని చెప్పొచ్చు శ్రీనివాస్ ఎవరో తెలియదు అని చెప్పొచ్చు చెప్పచ్చు ఎందుకు చెప్పాలి నా దేవుళ్ళు మన ప్రజలకు వాస్తవాలు చెప్తే మనం ఏం చేసినా వాళ్ళు మనల్ని మన్నించగలరు తీసుకెళ్లి అగ్రభాగాన్ని కూర్చోబెట్టగలరు ఆ నమ్మకంతోనే అందరూ రహస్యాలు దాచుకుంటారు మేము రహస్యాలు దాచుకోవాలా క్లారిటీగా చెప్పాం నచ్చారు మెచ్చారు పైకి తీసుకొచ్చారు ఈరోజు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్లోకి వచ్చేసింది పోయింది పాత ఉన్న ఇబ్బందులన్నీ పోయి ఆ శ్రీనివాస్ మాధురి అని ఈరోజు సంతోషంగా ఉంది జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తాం ప్రజలు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని ఈ నమ్మకాన్ని మా మమ్మల్ని మళ్ళీ ఒక మనుషులుగా తీర్చిదిద్దినటువంటి ప్రజాదేవుళ్ళకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం మేము ఉన్నంత వరకు వారికి సంతృప్తికరంగా ఈ వ్యాపారంలో సహకరించడమే మా ధ్యేయం ఎక్కడైనా చీరలు కూడా ఎలా శ్రీనివాస్ గారు ఎంత సింప్లిసిటీ అంటే ఒక ఎమ్మెల్సీగా చేస్తున్నారు అండ్ రాజకీయాల్లో ఎంతో కాలం నుంచి ఉన్నారు అండ్ మొదటి నుంచి కూడా సపోజ్ అంటే ఒక టైం లో వదిలేసేస్తే కొన్ని సంవత్సరాల నుంచి ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక రిచ్ లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు అన్ని రకాలుగా కూడా మీరు హై రేంజ్ లో ఉన్నా కానీ ఎలా ఎంత సింప్లిసిటీ అంటే ఇక్కడ షాక్ వచ్చిన వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో మీరు దేవురండి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి అని చెప్పి ప్రతి ఒక్కరిని పలకరించడం ఇదంతా ఎలాగా నిత్యం ప్రజల్లో ఉన్నోళ్ళం కదా మా సంబంధాలు ఏవి ప్రజా జీవితాలు మాకు నిర మాకు సంతృప్తినిచ్చే సందర్భం ఏదంటే సంతోషంగా ప్రజలతో మాట్లాడినప్పుడు అండ్ మీ ఇంట్లో కూడా మీ ఇద్దరితో కలిపి ఎనిమిది మంది ఉంటారని చెప్పి నాకు తెలిసింది నిజమేనా ఉంటారు ఎప్పుడు మాతో మనుషులు ఒక రెండు కార్లు ఉంటాయి రెండు వెహికల్స్ ఉంటాయి సరే అదే అదే అంటే ఇంట్లో మీరు కాకుండా మీతో పాటు ఇంకొక ఆరు కూడా స్టే చేస్తారు మరో మూడు బెడ్రూమ్స్ ఉంటాయి అందులో మా టీం అంతా ఉంటారు అదే కాకపోతే ఏంటంటే డ్రైవర్స్ ని కుకింగ్ చేసే పర్సన్స్ ని కూడా బెడ్రూమ్స్ ఇచ్చి కార్లు ఇచ్చి మీతో మాతోనే చేయడం అనేది కొంచెం మా డ్రైవర్ నా డైనింగ్ టేబుల్ దగ్గర నా పక్కన కూర్చొని నా డ్రైవర్ భోం చేస్తాడు అదే తెలిసింది విన్నాం మేము కూడా మాకే ఉండవు మేమంతా మేమంతా కూడా స్టాఫ్ లో ఉండము నేను అందరం కలిసిపోతాం కలిసిపో అందరం కలిసి కూర్చొని నిర్బోంజ్ చేస్తాను కాకపోతే మాదరి గారు మీద నాకు మీ ఎంప్లాయీస్ చాలా మంది కంప్లైంట్స్ చేశారు ఆ మాధురి గారు కొంచెం తేడా వచ్చిందంటే కృష్టి చేయండి కొట్టేసేస్తారంట సరదాగా వాళ్ళకి అదిష్టం కావాలని చెప్పేసి ఈవెంట్ ఎక్కువ ఆట పట్టించడం ఫ్రాంక్ చేస్తారు తిను కూడా వాళ్ళ వాళ్ళతో అలాగే అదే అదే కానీ పాపం ఎందుకు సార్ ఈవెంట్ నే అవుట్ చేసి ఈవెంట్ నే కొంచెం ఎక్కువ కంగారు పెట్టించేసేయడం లేకపోతే కళ్ళు తిరిగి పడిపోయాము వచ్చి తీసుకెళ్ళమని చెప్పడం ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారు చేసుకుంటుంటారు ఏంటంటే మాధురి గారి ఫేస్ చూసి మాధురి గారి మాట చూసి జనరల్ గా ఎలా అనిపిస్తుంది అంటే బయట తెలియని వాళ్ళకి అమ్మో స్ట్రిక్ట్ గా ఉంటారు అనుకుంటా ఈ బాగా కోపం ఎక్కువ అనుకుంటా ఈవిడ అసలు గట్టిగా మాట్లాడితే కొట్టేస్తారేమో అన్నట్లు బేసిక్ గా మీకు తెలిసిన మాధురి గారు ఎలా ఉంటారు ఇన్నర్గా మంచి అమ్మాయి మంచి అమ్మాయి అమ్మాయి కాదు లైక్ అంటే ప్రతి మనిషిలో ఒక చైల్డ్ ఉంటారు మీలో ఉంటారు ఆవిడలో ఉంటారు సో మీ ఇద్దరులో ఎక్కువ చైల్డ్ అంటే ఇద్దరులో ఎక్కువ ఎవరు ఉంటారు పెద్ద కదా నాకు ఏస్తో సంబంధం లేదు కదా సార్ చైల్డ్ ఉండడానికి అండ్ నాకు తెలిసినంత వరకు ఇద్దరులో కోపం ఎక్కువ ఈవిడికే అనుకుంటున్నాను నాకే ఎక్కువ నీకే కోపం ఎక్కువ నీ కోపం వస్తుంది అసలు మాదిరిగా కోపం రాదు వస్తే మరి దాన్ని ఎవరు టాలెట్ చేయలేదు మీ ఇద్దరికి ఎప్పుడైనా గొడవలు అవుతాయా

అండ్ వైజాగ్ కానీ విజయనగరం కానీ ఈ సరౌండింగ్ లో అంత వైజాగ్ కూడా చాలా మంచి ప్లేస్ కదా కానీ అంతా వదిలేసేసి హైదరాబాద్ లో షాప్ పెట్టడానికి రీజన్ ఏంటంటే రెండు రాష్ట్రాలకి ఇది ఒక హెడ్ క్వార్టర్లు హైదరాబాద్ అన్నది వ్యాపారానికి పెద్ద ఆవాసం ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేస్తే రెండు రాష్ట్రాల్లో కూడా బ్రాండింగ్ వస్తుంది ముందు బ్రాండింగ్ పికప్ చేసి ఆ గుడ్ విల్ తో ఫర్దర్ ఎక్స్టెన్షన్స్ బాగుంటాయి అందుకే హైదరాబాద్ ప్లాన్ చేసి కానీ మీకు సంబంధించిన బంధువులు కానివ్వండి మీ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ఎక్కువగా కూడా అక్కడ ఆ కాన్స్టెన్సీలో ఉంటూ ఉంటారు కదా బేసిక్ గా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ మా బంధువులే అందరూ మీ ప్రజలందరూ బంధువులే బట్ సో నెక్స్ట్ ఈరోజు తెలంగాణకి ఇంతగా ఆహ్వానించి ఇంతగా మా గౌరవించి మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న తెలంగాణ ప్రజలు మా బంధువులే నా అక్క చెల్లెళ్ళే నా అన్నదమ్ములే నా తల్లిదండ్రులే

అంత డబ్బున్నాం కాదు మీరా ఓకే అంటే బయట టాక్ ఏంటంటే దువ్వాడ గారు అంటే బేసిక్ గా మినిమం హండ్రెడ్ క్రోర్స్ ఉంటాయి అని దగ్గర అని చెప్పేసి బయట చెప్తూ ఉంటారు కదా అందుకే అడుగుతున్నాను సార్ ఓకే మీకు అసలు నిజంగా సార్ అంటే ఎంత ప్రేమ అంటే ఏదైనా ఆయన గురించి చిన్నగా ఏదైనా ఒక చిక్కు అదే అదే అర్థమవుతుంది ఏదైనా మేము మాట్లాడే లోపు వెంటనే ఆవిడ అందేసుకుంటున్నారు చూసారా ఓకే సో నెక్స్ట్ ఏంటి సార్ బ్రాంచ్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు ఫస్ట్ జూబ్లీ హిల్స్ అనుకుంటున్నాను సూపర్ సూపర్ కొత్తపేట కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం చేస్తాం లైక్ స్టార్ట్ అయింది కదా కొంచెం ఒక నాలుగైదు నెలలు అయితే ఒక్కొక్కటి ఇంకా అంటే ముందు ముందు ఆల్రెడీ మంచి పికప్ ఉండింది లైక్ అంటే ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత లైక్ అంటే మేము వచ్చి ఒక వన్ అవర్లోనే చూస్తే ఆల్మోస్ట్ చాలా క్రౌడ్ వచ్చేసి ఉంది జనరల్గా కింద సెక్షన్లో అంటే టెన్ థౌజండ్ బిలో సారీస్ కాబట్టి అక్కడైతే ఓకే అనుకోవచ్చు కాకపోతే ఇక్కడ టెన్ థౌసండ్ డెబో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కూడా ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది మేబీ మ్యారేజ్ కలెక్షన్స్ అవ్వచ్చు సో ఇప్పుడు నెక్స్ట్ ఉండే ఫంక్షన్స్ కావచ్చు అంటే ఇప్పుడు మేడం వల్లనే కావచ్చు లేకపోతే మీ కపుల్ వల్లనే కావచ్చు మొత్తానికి ఒకలా బ్రాండింగ్ అనేది ఇక్కడ కనబడుతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.